మా పేరు శ్రీహర్ష అండి. మా శ్రీనగర్ విలేజ్, వర్ని మండల్, నిజామాబాద్ డిస్టిక్ అండి. మా దగ్గర ఐదు ఆవులు ఉన్నాయండి ప్రస్తుతానికి. మేము స్టార్ట్ చేసి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి. మహారాష్ట్ర నుంచి తెచ్చాం సార్. మేము మామూలుగా మా మామూలుగా పెసరపొట్టు అన్ను మిక్చర్ మిక్చర్ దానా వాడతాం సార్. ప్లస్ ఈ ఆదిత్య మిన్ ఒకటి వాడుతున్నాం సార్, mineral mixture. ఇది ఒక త్రీ మంత్స్ నుంచి వాడుతున్నాం సార్. సార్ మా మా ఊర్లో వేరే ఒక సురేంద్ర అని ఒక అన్న ఉన్నాడు, ఆయన తెప్పించుకున్నాడు సార్. రిజల్ట్ బాగుందని చెప్తే మేము కూడా చూద్దామని తెప్పించుకున్నాం. ఫస్ట్ ఒక ఫైవ్ కేజీస్ బ్యా బకెట్ తెచ్చుకున్నాము. బాగా వర్క్ బాగుందని చెప్పేసి తర్వాత ట్వంటీ కేజీస్ తెచ్చుకున్నాం సార్. సార్ ఆవులు ఒకటి బాగా బాగా తయారయ్యాయి సార్. ఆవులు షైనింగ్ వచ్చినాయి సార్. ప్లస్ ఆవుల్లో పాలు, ఫ్యాటు, ఎస్ఎన్ఎఫ్ మూడు పెరిగాయి సార్. ఫ్యాట్ పెరిగింది సార్. ఇంతకు ముందు కంటే ఒక మూడు పాయింట్లు ఫ్యాట్ పెరిగింది సార్. ఎస్ఎన్ఎఫ్ ఒక నాలుగు నుంచి ఐదు పాయింట్లు పెరిగింది సార్. పాలు కూడా ఒక లీటర్ వరకు ఎక్స్ట్రా ఇస్తున్నాయి. షూలు ఇంతకు ముందు కట్టే అంటే చూడు ఎదకి కరెక్ట్ టైంకి వచ్చాయి కానీ కట్టేవి కాదు సార్. ఇప్పుడు ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ సారి ఇంజక్షన్ చేయించగానే కడుతున్నాయి సార్, తింటున్నాయి సార్. ఇంతకు ముందు కంటే మేత ఎక్కువ తింటున్నాయి సార్ ఇప్పుడు ఇది వాడిన తర్వాత. ఇందులో శాతవారి అని ఒక ఇంగ్రీడియంట్ ఉంది, అది బాగా పనిచేస్తుంది సార్.